ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తులారాశి వారికి జరగబోయే శుభ శుభ ఫలితాలను తెలుసుకోవాలని అంటే ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరొకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు అందుతాయి. వృత్తి వ్యాపార కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మిత్రులతో ఉన్న వివాదాలను పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆరోగ్యం విషయంలో స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. వాహన ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి. దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకోవడానికి మరింత కష్టపడాలి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారించడం మంచిది. అలాగే సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు. అవసరానికి ధనం అందుతుంది. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప స్థాన చలనాలు చోటు చేసుకుంటాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. అయితే వృత్తి ఉద్యోగాలలో పై అధికారులతో సఖ్యతగా కలుగుతుంది. వ్యాపారాలలో ఆశించిన లాభాలు కూడా ఉంటాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు ఉంటాయి. ఈ రోజున మీ అదృష్ట సంఖ్య 8. అలాగే మీ అదృష్ట రంగు ఆకుపచ్చ వర్ణము. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.